మమ్మ, నీ పేరేంటి?
అమ్మ గంగమ్మ అండి, చేపత్రి గంగమ్మ.
మీ ఆయన ఏరి?
మా ఆయన ఎప్పుడో చచ్చిపోయాడు.
ఎన్నాళ్ళు అవుతుందమ్మా?
ఏమో చాలా సంవత్సరాలు నాకు గుర్తమ్మా. ఎప్పుడు మా చిన్నప్పుడు కాదులే,
చిన్నప్పుడు చనిపోయారు. మీ చిన్నప్పుడు వయసు అంటే చిన్న వయసు అప్పుడా అని.
కాదులేమ్మా, నాకు 40
40 ఏళ్ళు అవుతుంది.
కాలిపోయిందమ్మా. అక్కడ ఉండేది ఇల్లు, అక్కడ ఉండేది తాటాకి ఇల్లులే, పెద్ద ఇల్లు.
ఆహా.
అది కాలిపోయిందండి.
కాలిపోయింది.
కాలిపోతే కుర్రోళ్ళు అందరూ పోగాడి ఆర్పేసి ఈ 4 రేకులు తెచ్చి పడుకుంటాక లేదు, కూర్చుంటే వాన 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 ఎక్కడ ఉన్న దండం పెడితే పిల్లలకి ఆ రేకులు ఎవరు నాలుగు అడుక్కొచ్చి 4 రేకులు గుచ్చి పైన గుడ్డేసి మంచం అందులో పడేశారు.
ఆహా.
అందరూ పడుకుంటున్నానమ్మ.
పిల్లలు మరి?
పిల్లలు లేరు, గిల్లలు లేరు. ఎక్కడున్నారు పిల్లలు? ఎవరు ఉన్నారమ్మా పిల్లలు? ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఇద్దరు
పిల్లలు ఉన్నారు మామూలుగా. కూతుర్లు ఉన్నారు మీకు?
కూతుళ్ళు ఇద్దరు అయిపోయారు.
ఇద్దరు కూతుర్లు.
లేరమ్మా,
లేరంటే చనిపోయారా?
సంసారాలు చేసుకుంటున్నారమ్మా. వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు మనవరాలు వస్తా కుదరదు రారు.
ఎన్నాళ్ళైంది వచ్చి?
అబ్బా అసలు రాలేదు, ఇల్లు కాలాకే రాలేదమ్మా.
ఇల్లు కాలి ఎన్నాళ్ళైంది?
ఎన్నాళ్ళైంది
సంవత్సరం అవుతుంది. ఇల్లు కాలిందని తెలిసిందా?
తెలిసింది, తెలిసి ఎందుకు తెలవదమ్మా, ఇక్కడిక్కడ తెలవదా? కాగుపాడు ఓ పిల్లది, ఓ పిల్లది గణపారం అవతల కొత్త పెళ్ళి.
తెలిసినా కూడా అమ్మ ఎలా ఉంది, ఎలా ఉంటుంది, ఏం తింటుంది
మా సొద మాకే సరిపోతుంది, మా పిల్లలు మా మనవలు అంటారు.
అంటారా?
మీ సొద అయితే మీరే చూసుకోండి, నాకు దేవుడు ఉన్నాడు, ఏమో అమ్మ ఏ దయా దాచిందో పెడతారని గవర్నమెంట్ ఏదో 2 డబ్బులు ఇస్తుంది, అయ్యే పోసనకారం కోట బియ్యం ఇస్తున్నారు, అలాగే పోసనకారం చేసుకుంటున్నానమ్మా.
అంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి 2000 వస్తున్నాయి కాబట్టి,
తింటున్నానమ్మా, 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తుంది, అన్ని వేసుకుంటున్నాను. అది చిన్న గ్యాస్ పొయ్యి లేదు, గిన్నెచ్చుకుని వెళ్ళామంటే వెళ్తా కూడా లేవు, వత్తలేదు, కోళ్ళు వత్తలేదు, వెళ్ళామంటే వెళ్తా కూడా.
లేకపోతే చిన్నప్పటి నుంచి మీరే పెంచారు, పెద్ద చేశారు, పెళ్లి చేశారు.
చేసా చేతి మాత్రం చూడలేదమ్మా. ఇదిగో జీతం వస్తుందిగా, వండుకు తిను, గ్యాస్ పొయ్యి ఉంది, చిన్న పొయ్య, కూర్చుని అన్నీ వండుకొని తిను ఉండు, మా బాధలు భగవంతుడికి తెలుస్తున్నాయి అన్నారు. పోయి అడిగితే, అలాగ అడిగితే అన్నారు.
అలా అడిగితే ఇద్దరు కూతుర్లు అలాగే అన్నారా? ఎప్పుడైనా చీర ఏదైనా ఒకసారి పంపించారా నీకు?
చీరలు పంపలేదమ్మా, ఇల్లు కాలిపోయిన తలకో గుడ్డ ఇచ్చారు, తలకో ఒక
ఇక్కడ వాళ్ళు వచ్చి ఇచ్చారా? బట్టలు కాలిపోయాయి కదా ఎలా ఉంటావులే అని ఇచ్చి ఉంటారు.
అని ఇచ్చారు, తలకో గుడ్డ ఇచ్చారమ్మా. అయ్యా అక్కడో గుడ్డ అక్కడో గుడ్డ చిరిగిపోయిన గుడ్డలు అయ్యాయి అంటిట్టుకుంటున్నాను.
అంతేగాని పిల్లలు వచ్చి ఏమి ఇవ్వలేదు, కనీసం వాళ్ళు వాడి వదిలేసినవన్నా కానీ. నడవడానికి కూడా పూర్తిగా లేదు మీకు పాపం.
పూర్తిగా లేదమ్మా, నడలేక
నడలేరులే, అంతేలే, వయసు పైపడిన తర్వాత.
వయసు అయిపోయింది కదమ్మా. కాకపోతే కాస్త నీడ వానకు తట్టుకోలేకపోతున్నాను.
వానకు తట్టుకోలేకపోతున్నాను, ఎండకు తట్టుకోలేకపోతున్నాను.
ఇక బియ్యం బస్తా ఆ లోపల పెట్టించేస్తాను నీకు. ఆ లోపల పెట్టియండి. బియ్యం వండుకో అమ్మా. 25 కిలోలు బియ్యం, ఆ కిరాణా సామాన్లు చూసుకోండి ఒకసారి. నీకు అవసరమైన వస్తువులేనమ్మా. మళ్ళీ నువ్వు అవేంటో అనుకొని మళ్ళీ పక్కన పడేయకు.
ఏంటమ్మా?
కారపొడి, చింతపండు.
ఇక అమ్మ
అయ్యా
ఖర్చుకి డబ్బులు, టిఫిన్ అది తెచ్చుకో. ఏమ్మా టిఫిన్ తెచ్చుకో, కూరగాయలు కానీ ఏమైనా తెచ్చుకో. అమ్మా వెళ్ళరానా నేను?
ఆయిల్ రండి అమ్మో.
వంట చేసుకొని మనస్ఫూర్తిగా హ్యాపీగా ఈరోజు భోజనం చేయండి.
చేస్తానమ్మా.
ఓకే బాయ్నా.
బాయ్.